అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
తొంభై ఒకటో కీర్తన పద్నాలుగు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక.
నేను అతనిని తప్పించెదను.
అది చూసారు, అంత దైవ సత్యం. నేను అతన్ని తప్పిస్తాను. దేవుడు ప్రమాణం చేశాడు, దేవుడు వాగ్దానం చేశాడు. ఎవరి పట్ల కృప ఉందనుకోండి, వాళ్ళ అమ్మా నాన్నలు ఎక్కువగా ప్రేమించే వ్యక్తి ఉంటే దేవుడు తప్పిస్తాడా? నువ్వెవరిని ప్రేమించాలి? నీ కొరకు ప్రాణం పెట్టిన పరమ తండ్రిని ప్రేమించాలి ఎక్కువగా. ఆయనను ప్రేమించే వ్యక్తిగా ఉంటే దేవుడు ఏం చేస్తాడు? నిన్ను కాపాడతాడు. అదే ఈ సత్యము. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో చరణంలో చూస్తే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. ప్రేమించడం అంటే ఏమిటి? దేవుని ఆజ్ఞలు గైకొని వాడే నన్ను ప్రేమించేవాడని చెప్పాడు. కులాన్ని ప్రేమించే వాళ్ళు కొంతమంది, బంధువులను ప్రేమించే వాళ్ళు కొంతమంది, డబ్బును ప్రేమించే వాళ్ళు కొంతమంది, ఎవరిని స్నేహితులను ప్రేమించే వాళ్ళు కొంతమంది, తోబుట్టువులను ప్రేమించే వాళ్ళు కొంతమంది, రాజకీయ నాయకులను ప్రేమించే వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళందరినీ దేవుడు తప్పిస్తాడా? వీళ్ళందరి దేవుడిని దేవుడు కాపాడతాడా? దేవుని మాట ఏమిటి? ఎవరైతే నన్ను ప్రేమిస్తారో, ఎవరైతే నా ఆజ్ఞలు గైకుంటారో నేను వారిని తప్పిస్తాను, నేను వారిని కాపాడుతాను. రాజు ఆజ్ఞ గైకొని షద్రకు మేషాకు అబేద్నెగోని వారిని అగ్నిలో విసిరేశారు. అందుకే ఈ మనుషులను దేవుడు కాపాడకుండా వదిలేశాడు. దేవుని ఆజ్ఞ గైకొన్న షద్రకు మేషాకు అబేద్నెగో వారినే కాపాడాడు. మరి వీళ్ళు ఏమైపోయారు? బయట ఉన్న వాళ్ళు దేవుని ఆజ్ఞ గైకుంటున్నటువంటి వారిని పట్టుకొని ఇసిరి అవతల పాడేసినటువంటి వాళ్ళని దేవుడు కాపాడాడు. ఇసరడానికి వచ్చినటువంటి వాళ్ళని దేవుడు కాపాడలేదు. కారణం, వీళ్ళు రాజాజ్ఞ గైకొన్నారు, వాళ్ళు దేవుని ఆజ్ఞ గైకొన్నారు. అమ్మ మీకు అర్థమవుతుందా? వీళ్ళేమో రాజాజ్ఞ గైకొన్నారు, వీళ్ళు రాజాజ్ఞ గైకొనకుండా వారి దేవుని పిల్లలండి, దేవుని సేవకులండి, దేవుని మాట ప్రకారం చేస్తున్నారండి, వాళ్ళని మేము అగ్నిలో విసిరేస్తే దేవుని కృత మా మీదకి వస్తుందండి అని చెప్పలేదు. రాజు చెప్పిందే వేదవాక్కని, రాజు బాగా బహుమానాలు ఇస్తారని దేవుని మాత్రం పక్కన పెట్టి అగ్నిలో విసిరేశారు. ఆ అగ్ని వచ్చి వీళ్ళని కాల్చేసింది. ఆ అగ్ని షద్రకు మేషాకు అబేద్నెగోను దేవుని ఆజ్ఞలు గైకొన్న వారిని కాల్చకుండా కాపాడింది. దేవునికి స్తోత్రం. అందుకని అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, తప్పించెదను.